బల్ల గుద్ది చెబుతున్న ఈరోజు ఎంతో శక్తివంతమైన అమావాస్య. ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా వారం రోజుల పాటు వృషభ రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా నమ్మలేని పరిణామాలు, వీరి జీవితం ఊహించని రీతిలో మారుతుంది. అసలు ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా వారం రోజుల పాటుగా వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వృషభ రాశి వారికి ఎటువంటి అద్భుతమైన మార్పులు వీరు చూడబోతూ ఉన్నారు, వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేయబడును. సిద్ధాంతి గారి phone number eight one two one nine one three double six four. నమ్మకంతో సిద్ధాంతి గారికి ఫోన్ చేసి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా సంతోషకరమైనటువంటి వార్తలు అయితే వింటారు. శారీరక సౌఖ్యం కలుగుతుంది. బంధువులతో ప్రేమగా వ్యవహరించాలి. భోజన సౌఖ్యం ఉంటుంది. శ్రీ ఆంజనేయ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు అయితే తీసుకువస్తుంది. ఈరోజు శక్తివంతమైన అమావాస్య నుండి కూడా వీరి జీవితం పూర్తిగా మారుతుంది. ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత మీ జీవితంలో పెను మార్పులు అయితే మీరు చూస్తారు. వారం రోజుల పాటుగా కూడా వీరికి ఒక వ్యక్తి కారణంగా నమ్మలేని పరిణామాలు కూడా వీరు చూడబోతూ ఉన్నారండి. వీరికి పట్టిందల్లా కూడా బంగారం వలె మారబోతుంది. ఈ సమయంలో వీరు ఎటువంటి పరిస్థితుల నుండి అయినా సరే బయటపడతారు. మీకు ఇప్పటి వరకు కూడా మీరు ఎదురు చూస్తున్నటువంటి సంఘటనలు అన్నీ కూడా ఈ సమయంలో జరుగుతాయి. అంతా కూడా మీకు అనుకూలత అనేది ఉంటుంది. శారీరక సౌఖ్యం కలుగుతుంది. మంచి శుభప్రదమైన ఫలితాలు ఉన్నాయి. శుభప్రదమైన కాలంగా మనం చెప్పవచ్చు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధి సాధిస్తారు. ప్రారంభించిన పనులను సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూలమైనటువంటి సమయం కనిపిస్తూ ఉంది. మానసికంగా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటూ ఉంటారు. నూతన కార్యసిద్ధి ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వారి యొక్క ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవుతాయి. అవసరానికి డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. ఒక వ్యవహారంలో మీ ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. గొప్పవారితో సత్సాంగత్యం ఏర్పడుతుంది. ప్రయాణాలు విజయవంతం అవుతాయి. ఇష్టదేవతారాధన మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి.
ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ జీవితం ఊహించని రీతిలో మారబోతోంది. వృషభ రాశికి చెందినటువంటి వారి సమయంలో క్రమం తప్పకుండా గురుమంత్రాన్ని జపించాలి. ఈ ఏడాది పది ముఖాలు గల రుద్రాక్షం ధరించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. ఈ కాలంలో తల్లిదండ్రులు, గురువులు, సాధువులు, పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకోవాలి. ఆలయంలో లేదా మతపరమైన ప్రదేశంలో అరటిపండు లేదా శనగపిండి లడ్డూలను పంపిణీ చేయాలి. ప్రతిరోజు ఉదయం సూర్య భగవానుడికి ఆజ్యం సమర్పించాల్సి ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయం మరొక వైపు మీ కుటుంబ జీవితంలో పరస్పర మద్దతు, భావోద్వేగ అనుబంధం కూడా పెరగనుంది. గురుడు ఏడవ స్థానంలో శని మిశ్రమ ప్రభావం ఉన్న సమయంలో మీ యొక్క భాగస్వామితో సంబంధంలో సాన్నిహిత్యం పెరుగుతుంది. విద్యారంగంలో పురోగతి కూడా మీరు సాధిస్తారు. విద్యాపరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశికి చెందినటువంటి వారు విద్యపైన ఫోకస్ పెట్టేందుకు చాలా సమయాన్ని కేటాయించాలి. లేదంటే ఇబ్బందులను ఎదుర్కొనాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తూ ఉంది. మీ స్నేహితుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. విదేశీ విద్య కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి గట్టి శుభ ఫలితాలు అయితే ఉంటాయి. పోటీ పరీక్షలలో రాణించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. విదేశీ ఉద్యోగం చేయాలని అనుకునే వారికి ప్రయత్నాలు సఫలం అవుతాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసేవారికి కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కోవచ్చు. మీరు కోరుకున్న చోటికి బదిలీ ఉండకపోవచ్చు. అయితే నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు అయితే వినిపిస్తాయి. కాంట్రాక్ట్ ఉద్యోగులకు తమ యొక్క జాబ్ పర్మనెంట్ అయ్యే ఆస్కారం కూడా కనిపిస్తుంది. ఒక వ్యక్తి మీ జీవితంలో ఈ సమయంలో చాలా అద్భుతమైన మార్పులను అయితే సృష్టిస్తాడు. ఆ వ్యక్తి కారణంగా మీకు ఊహించని ధనలాభం, ఆస్తి యోగం కూడా కలుగుతుంది. మీరు ఊహించని స్థాయికి వెళ్ళే సూచనలు అయితే ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయండి. ఆ వ్యక్తి కారణంగా మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే కలుగుతాయి. ఆ వ్యక్తి మిమ్మల్ని వెంబడిస్తూ మీ చుట్టూరా ఉంటాడు. గురుడి ప్రభావంతో వీరికి కొన్ని ఆరోగ్య సమస్యలు అనేవి సమయం కలిగే సంఘటనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. గురుడి ప్రభావంతో వీరికి ఉదర సంబంధిత సమస్యలతో బాధలు అనేవి ఎదురవ్వచ్చు. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా మీరు భయపడిన అవసరం లేదు. యోగా, ధ్యానం వంటివి క్రమం తప్పకుండా చేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఆరోగ్యం కూడా చాలా మెరుగ్గా అయితే తయారవుతుంది. వివాహ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ సమయం ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో కొంత లాభదాయకమైన మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశాలు కూడా ఉంటాయి. అవివాహితులకు మంచి వివాహ సంబంధం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సంతానం పొందాలని అనుకునే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. ఈ ఏడాది మీ యొక్క భాగస్వామితో దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు కూడా చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. మీరు మీ జీవితాన్ని ఊహించని రీతిలో మార్చుకుంటారు. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూల వాతావరణం అయితే అధికంగా కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, వృషభ రాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వారు వృషభ రాశికి చెందుతారు.
వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారు స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పవచ్చు. ఈ రాశివారు దయా, దాన గుణము, క్షమాగుణమును కలవారుగా ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ కూడా క్షమించే గుణాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయములు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యం కాదు. ఈ వృషభ రాశి వారు ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులుగా మనం చెప్పవచ్చు. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుందండి. వీరి జాతకాన్ని పరిశీలించినట్లయితే కనుక పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో చక్కగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించుట వీరికి చాలా ఆసక్తి అయితే ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు చాలా చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి కూడా ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నం ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం కూడా క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.